పౌర్ణమి యొక్క మహత్యం, పౌరాణిక వైశిష్ట్యం. పౌర్ణమి అనగా పూర్ణ చంద్రమా ఉన్న రోజు. ఇది చంద్రుడికి సంబంధించిన శక్తుల ఉత్కృష్ట స్థితి. ఈ రోజు ప్రకృతిలో సోమతత్వం అనగా చంద్రుడి శాంతి, చందనతత్వం, మానసిక సాంత్వన, ధ్యానానికి అనుకూల శక్తులు భూమి మీద విరాజిల్లుతాయి. పురాణాలలో ఎన్నో సందర్భాలలో పౌర్ణమి యొక్క విశిష్టతను ప్రస్తావించారు. సత్యనారాయణ వ్రతం మొదలుకుని చంద్రపూజ, లలితా పూజ, దత్తాత్రేయ పూజ, గోమాతా పూజ మరియు వేద పారాయణాలు, నామస్మరణ, తపస్సులు ఈ రోజున ప్రత్యేకంగా చెప్పబడ్డాయి. పౌర్ణమి రోజున దివ్య శక్తులు భూమిపై ప్రభావం చూపుతాయనే నమ్మకం ఉంది. ఆ ప్రభావాన్ని మనం ఉపయోగించుకుంటే మన ఇష్ట కోరికలు, మానసిక కోరికలు, ఆధ్యాత్మిక అభిలాషలు కూడా తీర్చుకోవచ్చునని చాలా పూర్వ గ్రంథాలు చెబుతున్నాయి. సత్యనారాయణ స్వామి వ్రతం పూర్ణ ఫలదాయకం. ఈ వ్రతం చేయడం వల్ల ధన సమృద్ధి, వివాహ ప్రాప్తి, కుటుంబ కలహాల నివారణ, విద్యా విజయం లభిస్తాయి. చక్కగా కలశాన్ని పెట్టి పంచామృతంతో అభిషేకం చేసి సత్యనారాయణ కథలు శ్రద్ధగా వినడం లేదా చదవడం ద్వారా దేవుని అనుగ్రహం సులభంగా పొందవచ్చు. పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం చేయడం అంటే ఇది బహుళగుణ పరిమితి కలిగిన సాధన. సత్యమేవ జయతే, అబద్ధం కాదన్నది మాత్రమే గెలుస్తుంది. ఈ వ్రతం ద్వారా మన జీవితం సత్య మార్గంలో నడవడం జరుగుతుంది. ఇది కోరికలు నెరవేరడానికి ప్రథమ దశ. చంద్రుని పూజ. చంద్రుడు మనస్సును నియంత్రించేవాడు. చంద్ర నమన్సో జాతః అని వేదం చెబుతుంది. పౌర్ణమి రోజు చంద్రునికి పాలు, చందనం, బెల్లం, తులసితో పూజ చేస్తే మనస్సులో కలవరాలు పోతాయి. ఐశ్వర్యం, సౌభాగ్యం, మోక్ష గమనం కూడా కలుగుతుంది. చంద్రుని అర్చన వల్ల మనసు ప్రశాంతంగా ఉండి కోరికల పట్ల దృఢ సంకల్పం ఏర్పడుతుంది. అది కోరికలు నెరవేరటానికి తోడ్పడుతుంది. లలితా త్రిపుర సుందరి పూజ. లలితా దేవి అనగా శక్తి తత్వానికి ప్రతిరూపం. ఈ తల్లి పూజలో సహస్రనామ పఠనం లేదా లలితా త్రిశతి పఠనం చేస్తే శక్తి, ఐశ్వర్యం, ఆత్మబలం, కామనాల నెరవేరు సాధ్యం. పౌర్ణమి రోజు అమ్మవారి పూజ వల్ల సకల కోరికలు తీరుతాయి. ముఖ్యంగా ఆధ్యాత్మిక కోరికలు, ఇష్టసిద్ధి, భక్తి సంపత్తి. గోపద్మ వ్రతం పౌర్ణమి దీపారాధన. ఈ వ్రతంలో మీరు సాయంత్రం గోమయంతో చెట్టు క్రింద చిన్న పగడితో దీపం వెలిగించాలి. దీపాన్ని, తులసిని, గోమాతను పూజించి ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపిస్తే పాపాల విమోచన, కుటుంబ శాంతి, కర్మ నివృత్తి కలుగుతుంది. ఈ దీపారాధన వల్ల జీవితంలో వెలుగు వచ్చునని నమ్మకం ఉంది. అంటే మన కోరికలకు దారి దొరుకుతుంది.
గోమాత పూజ మరియు అన్నదానం. పౌర్ణమి రోజు గోవులను పూజించడం వల్ల ధర్మపథంపై అడుగులు పడతాయి. అన్నదానం చేయడం వల్ల అన్న ప్రాణుల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ ఆశీర్వాదాలు అలక్షణంగా మన కోరికల తీర్చి మన జీవితాన్ని మేలుగా మార్చగలవు. నామస్మరణ, భజనలు మరియు జపం. హరే రామ హరే కృష్ణ, ఓం నమః శివాయ, ఓం శ్రీ హనుమతే నమః వంటి పవిత్ర నామాలను పౌర్ణమి రాత్రి భక్తితో జపిస్తే మనస్సులో శుద్ధత వస్తుంది. మన కోరికలు ఆత్మకర్షణ శక్తితో విశ్వం దృష్టికి వెళ్లి సిద్ధించగలవు. పౌర్ణమి రోజు మనం చేసే పూజల వల్ల కలిగే కొంత ముఖ్యమైన ఫలితాల జాబితా. పూజ పేరు, ఫలితాలు. సత్యనారాయణ వ్రతం కోరికల నెరవేరు, కుటుంబ శుభం. చంద్రుడు పూజ మానసిక ప్రశాంతత, ఆరోగ్యం. లలితా పూజ ఐశ్వర్యం, శక్తి, తేజస్సు. దీప పూజ అంధకార నివారణ, కోరిక తీర్చటం. గోమాత పూజ ధర్మ లాభం, సంపద. అన్నదానం పుణ్యం, మంచి ఫలితాల చక్కటి ప్రారంభం. ముగింపు మాట. మే పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పౌర్ణమి రోజున మీరు శుద్ధ హృదయంతో, నియమబద్ధంగా, భక్తితో పూజలు చేస్తే నిశ్చయంగా మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. ఇది పురాణాలు, వేదాలు, సాధువుల అనుభవాల ద్వారా ధృవీకరించబడిన నిజం. శ్రద్ధయా దేవతా పూజా సిద్ధిం దాతి న సంశయః. భక్తితో చేసిన పూజ ఫలితాన్నిచ్చే పవిత్ర మార్గం, దీనిలో ఎలాంటి సందేహం లేదు. పౌర్ణమి రోజున చేయకూడని తప్పులు చాలా దీర్ఘంగా తెలుగులో వివరణ. ఒకటి, అనవసరమైన కోపం, కలహం. ఈ రోజున మనసులో శాంతిని పాటించాలి. ఇతరులతో గొడవలు, వాదనలు, అసహనంగా మాట్లాడటం వంటివి చేయరాదు. ఇవి మన శరీరానికే కాక మన ఆధ్యాత్మిక శుద్ధికి కూడా హానికరం. రెండు, తిండి తినేటప్పుడు నియమాలు పాటించకపోవడం. పౌర్ణమి రోజు శుద్ధమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం, మద్యపానం, ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి తమోగుణాలను పెంచే పదార్థాలు తినకూడదు. వీటివల్ల మనస్సు అశాంతిగా మారుతుంది. మూడు, పవిత్ర గ్రంథాలను తక్కువగా చూడటం లేదా అవగాహన లేకుండా చదవడం. ఈ రోజున ధార్మిక పఠనాలు, వేదాలు, పురాణాలు, భగవద్గీత, హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం మొదలైనవి చేయాలి. కాని అవగాహన లేకుండా లేదా నిర్లక్ష్యంగా చదవకూడదు. నాలుగు, స్వచ్ఛత పాటించకపోవడం.
ఈ రోజున శరీర శుద్ధి చాలా ముఖ్యం. స్నానం చేయకుండా ఒరిగిన బట్టలతో ఉండకూడదు. ఇంట్లో కూడా శుభ్రత ఉండాలి. గోమయం లేదా గంగాజలంతో ఇంటిని శుభ్రం చేయడం మంచిది. ఐదు. తల్లి, తండ్రి, గురువులకు అవమానం చేయడం. పౌర్ణమి రోజున పెద్దలకు, ముఖ్యంగా తల్లి, తండ్రి, గురువులకు గౌరవం చూపకపోవడం పెద్ద పాపం. ఈ రోజు వారిని ఆశీర్వదించుకోవాలి. ఆరు. దానధర్మాలు చేయకపోవడం. పౌర్ణమి రోజున ధర్మకార్యాలు చేయడం, పేదవారికి అన్నదానం చేయడం, పూజారులకు వస్త్రదానం చేయడం శుభదాయకం. అలాంటప్పుడు అహంకారంతో లేదా పేదవారిని తక్కువగా చూసే అలవాటు ఉండకూడదు. ఏడు. మూఢనమ్మకాల పాలుపడటం. పౌర్ణమి రోజు మాయాజాలం, బ్లాక్ మెజిక్, శాపనార్థక క్రియలు వంటి నిషిద్ధమైన కార్యాలలో పాల్గొనకూడదు. ఇవి ఆత్మకు అపవిత్రత కలిగిస్తాయి. ఎనిమిది. రాత్రి ఎక్కువగా భోజనం చేయడం. పౌర్ణమి రోజున రాత్రి తక్కువగా తినడం మంచిది. కొన్ని మతాచారాల ప్రకారం ఉపవాసం చేసి సాయంత్రం పూజ అనంతరం తినడం శ్రేయస్కరం. తొమ్మిది. నిద్రాప్రమాదం, దివస్వప్నం. ఈ రోజున ఎక్కువగా పడుకోవడం, మధ్యాహ్నం నిద్రపోవడం మంచిది కాదు. దీనివల్ల మానసిక, ఆధ్యాత్మిక శక్తి తగ్గిపోతుంది. పది. దీర్ఘకాలిక పనులను ప్రారంభించడం. కొన్ని పనులు, ముఖ్యంగా వ్యాపార ప్రారంభాలు, కొనుగోళ్లు వంటి అంశాల్లో శుభముహూర్తం చూసి మొదలెట్టాలి. పౌర్ణమి అన్నమాటకే కాక ముహూర్తానుసారం పనిచేయాలి. పౌర్ణమి రోజు పుణ్యకార్యాలు చేయాల్సినవి: గాయత్రి మంత్రం, విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసా పఠనం, దీపారాధన తెల్ల నెయ్యితో లేదా తులసి తైలంతో, ఉపవాసం లేదా ఒక్కసారే శుద్ధ ఆహారం, గోపూజ, తులసి పూజ, గురువులను స్మరించుకోవడం, సాయంత్రం చంద్రునికి అర్ఘ్యం ఇవ్వడం. ఈ విధంగా పౌర్ణమి రోజున మనం కొన్ని విషయాలు మానుకోవడం వల్ల మనకి పుణ్యం కలుగుతుంది. మన ఇంట్లో శుభం, శాంతి, ఐశ్వర్యం నిలవడంతో పాటు ఆధ్యాత్మిక అభివృద్ధి కూడా జరుగుతుంది.